ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న సామెతను నిజం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అడ్డగోలుగా హామీలిచ్చేసి తీరా అధికారంలోకి వచ్చాక టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అన్న ట్రంప్ కార్డును బయటకు తీసింది. ఆరు గ్యారంటీల అమలుకు తెల్ల రేషన్ కార్డుకు లింకు పెట్టడం అలాంటిదే. ఒక యువ వికాసం మినహా అన్ని గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డునే క్రైటీరియాగా తీసుకోనున్నట్టుగా మంత్రి పొంగులేటి బాంబు పేల్చడంతో జనం బెంబేలెత్తుతున్నారు. కేసీఆర్ సర్కారులో రెండు వేల పదిహేనులో సకల జనుల సర్వే తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. ఆ తర్వాత ఆ ప్రక్రియ ఆగిపోయింది. ఈ పదేళ్ల కాలంలో సుమారు పది లక్షల కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్లు ప్రభుత్వానికి అందాయి. అవి జారీ చేయకనే గత ప్రభుత్వంపై తీవ్ర నిరసన వ్యక్తమయ్యింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక రేషన్ కార్డు ఉంటే ఆరు గ్యారంటీల అమలు అని తేల్చి చెప్పడంతో కొత్తగా కార్డుల కోసం అప్లికేషన్ పెట్టుకున్న కుటుంబాల్లో ఆందోళనలు మొదలయ్యాయి. రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల నలభై వేల రేషన్ కార్డులున్నాయి. వారికే ఆరు గ్యారంటీలను అమలు చేస్తే తెల్ల రేషన్ కార్డుల నుంచి తీసేసిన కొత్తగా పెళ్లైన జంటలు ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఉండొచ్చని అంచనా. వారిలో చాలా మంది పేరిట భూములు ఎక్కాయి. రైతు బంధుకు రేషన్ కార్డు లింకు చేయకపోవడంతో వారంతా లబ్ధి పొందారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు మెలిక పెట్టడంతో కార్డు లేని రైతులకు రైతు బంధు, రైతు భరోసాతో పాటు రెండు లక్షల రుణమాఫీ ఎలా చేస్తారన్న ఆందోళనలు మొదలయ్యాయి. వీటితో పాటు విడిపోయి వేరుపడ్డ కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు, మహాలక్ష్మి లాంటి పథకాలు అందే అవకాశం లేదు. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని అసెంబ్లీ సాక్షిగా అప్పుల చిట్టా విప్పిన ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కొర్రీలు పెట్టేందుకు ఇదా తతంగం అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే రైతు భరోసా స్థానంలో పాత పద్ధతిలోనే రైతు బంధు అమలు చేస్తామని మొదటి మోసానికి తెరతీసింది. ఇప్పుడు అన్నిటికీ రేషన్ కార్డే ప్రామాణికం అంటూ మరో మోసానికి గేట్లెత్తారా అన్న చర్చ తెలంగాణ ప్రజల్లో మొదలయ్యింది. కొత్త కార్డులకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అప్లికేషన్లు స్వీకరిస్తామని, ఆధార్ కార్డు తప్పనిసరి, IT returns చేస్తే సంక్షేమ పథకాల్లో కోతల్లాంటి కండిషన్లతో పెద్ద ఎత్తున రైతులకు కోత పెట్టే దిశగా ప్రభుత్వం పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. అవినీతి, అక్రమాలను కక్కిస్తామని చెప్పి అసలు లబ్ధిదారులకు మొండిచేయి చూపించడమేనా విమర్శలు వినిపిస్తున్నాయి.